హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? ఇది శివరాత్రి నాడు ఈవినింగ్ పూజ అండి. నేను లైవ్లో మా శివయ్యని చూపించాను, బయట ఉన్నారు. ఇంకా లోపల తీసుకొచ్చి అభిషేకం అయితే చేసాము. ఆ అభిషేకం షార్ట్ కూడా పెట్టాను, ఎవరన్నా చూడకపోతే చూసేసేయండి, మన ఛానల్లో అయితే ఉంటుంది. అభిషేకం చేసి శివయ్యని అలంకరించి మందిరంలో అయితే పెట్టేసామండి. ఈ మార్నింగ్ అయితే పూజ నేను చేసుకున్నాను, మా వారు షిఫ్ట్కి వెళ్ళారు. ఈవినింగ్ ఇంకా ఆయనే చేసుకుంటున్నారు. ఆయన ఉంటే మ్యాక్సిమం ఆయనే చేస్తారు. మేము ఇంట్లోకి వచ్చిన కాడి నుంచి శివరాత్రి రోజు అయితే ఉపవాసం ఉంటున్నామండి. అంతకుముందు అయితే నాకు గుర్తులేదు. నేనైతే ఈయనకు ముందు రోజు చెప్తానండి, నేను ఫాస్టింగ్ ఉండాలనుకుంటున్నానని. మీ ఇష్టం, మీకు ఒప్పుకుంటే ఉండండి, లేకపోతే మీ ఇష్టం అది ఉండకండి అని చెప్తా. నేను ఫాస్టింగ్ ఉండాలన్నప్పుడల్లా ఏదో ఒకటి వస్తుందండి. ఇప్పుడైతే ఫుల్ కోల్డ్ ఉంది, దగ్గులో పెడుతుందని తిట్టారు. లాస్ట్కి అంటారు కానీ ఆయన ఉండగలిగితే ఉంటాను అని చెప్తారు, ఆయన ఉంటారు. లాస్ట్ 3 ఇయర్స్ నుంచి అయితే మా ఇంట్లో జరిగేది అయితే ఇద్దరం అయితే ఉంటున్నామండి మొత్తం మీద. ఇంకా పూజ అయితే పూర్తయింది, మేము గుడికైతే వెళ్ళాలి. గుడికైతే వెళ్ళి ఇంకా 1కి అలా వస్తామండి నైటు. మేము ఉండేదైతే మియాపూర్లో కదండి, అక్కడ మార్కెట్ దగ్గరలోనే న్యూ కాలనీ ఉంది. అక్కడ ఇంకా శివయ్యను, వీరభద్రస్వామి, ఆంజనేయ స్వామి ఈ 3 గుళ్ళు అయితే ఉంటాయండి దాంట్లో. ఇంకా మేము జేపీ నగర్ నుంచి మియాపూర్ వచ్చిన కాడి నుంచి ఆ గుడికి అయితే వెళ్తున్నామండి. ఇంకా ఈవినింగ్ అయితే ఫ్రూట్స్ తింటాము. ఇంట్లో పూజ అయిపోయాక ఫ్రూట్స్ తినేసి గుడికి వెళ్తాము. ఆ ఫ్రూట్స్ తినకపోతే మనకి దేవుడి మీద మనసు అయితే నిలవదు. ఉండగలిగిన వాళ్ళు కటిక ఉపవాసం కూడా ఉంటారేమో. మా ఆయన అయితే అప్పటికే అలవాటు పడ్డారు పాపం. ఇంకా ఇంట్లోనే అభిషేకం చేసుకుంటాం కదండి, గుళ్ళో అభిషేకాల పని అయితే పెట్టుకోను నేను. ఇంకో ఎలా పంచామృతాలు అన్నీ కలిపేసి అవి మేము వీలుంటే మేము పోస్తాము శివయ్య మీద, లేకపోతే లోపల ఎవరన్నా అభిషేకం చేయించుకునే వాళ్ళు ఉంటే వాళ్ళని పోసేయమని చెప్తాము. ఇంకా అప్పటికే ఓపిక అంతా అయిపోద్దండి, కొంచెం నీరసం వచ్చేస్తుంది. అందుకనే ఇంకా అభిషేకం లైన్ అయితే ఇంకా చాలా పెద్దది ఉంటుంది. అందుకనే శివరాత్రి రోజు అది అభిషేకం పని పెట్టుకోను గుళ్ళో, ఇంట్లోనే చేసుకుంటాము. కొబ్బరికాయ, అగరబత్తి, కర్పూరం, కొన్ని పువ్వులు అయితే పట్టుకెళ్ళి దర్శనం చేసుకుంటాం అంతేనండి. 7:30 అట్లా అయిందనుకుంటానండి గుడికైతే స్టార్ట్ అయ్యాము. ఈ గుళ్ళో అయితే అన్నీ బాగా జరుగుతాయి, కళ్యాణము, ఇంకా అర్ధరాత్రి అభిషేకం, ఇంకా అన్నీ బాగా జరుగుతాయి. అభిషేకం కూడా లాస్ట్ ఇయర్ నుంచి వేరేగా చేస్తున్నారు, అది కూడా చూపిస్తాను. మా ఇంటికి దానికి ఒక 10 మినిట్స్ అలా పడుతుందేమో అండి, కానీ ట్రాఫిక్ యూటర్న్ తీసుకోవాలి అంతే. ఇదిగో గుడి దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇంకా బయట నుంచి ఈసారి అయితే లైటింగ్ పెట్టారు. బయట ఇది లోపల పెట్టేవారు, ఈసారి బయట పెట్టారు లైటింగ్.
ఇంకా మా ఆయన అయితే ఈ లైన్ చూసి భయపడ్డారండి. బయట నుంచి ఉంది, ఎప్పుడూ లేదు ఇలాగా. బయట నుంచి ఇంకా రోడ్డు బయట నుంచి లైన్ ఉంది. ఇదంతా దర్శనం లైన్ అని అడిగితే ఇదంతా దర్శనం లైన్ అంటండి. ఇందాకడికి ఏమీ లేదు, ఇప్పుడు వచ్చేసరికి ఇంత లైన్ ఉందని చెప్తున్నారు అందరూ. ఆయనకేమో కారు పార్కింగ్ చేయడానికి ఖాళీ లేదు, ఇంకెక్కడో చేసుకుని వచ్చారులేండి. దగ్గరే కదా, ఇంకా బండి మీద వచ్చేద్దామన్నా నాకు నైట్ అయితే కుక్కల భయం అండి, ఎమ్మట పడతాయేమో, 1:30 అట్లా అవుతుంది. వాటికేమో మంచి టైం కదండి అది. ఇంకా బయట రోడ్డు మీద లైన్లో అయితే నుంచున్నాము. లోపల నుంచి ఇంకా వీడియో తీస్తే బయట నుంచి లోపలికి వీడియో తీస్తే ఎంత పొడుగుంది. ఇంకా మేమైతే ఇక్కడ నుంచున్నామండి. మాదైతే కోటిపల్లి. కోటిపల్లి అయితే బాగా జరుగుతుందంట. నేను మ్యారేజ్ అయ్యాక 25 ఇయర్స్ అయింది కదా, ఒక్కసారి వెళ్ళాను. ఈసారి అయితే వెళ్ళొచ్చు అనుకున్నాం కానీనండి, ఇంకా ఒక్క రోజు అండి, ఒక్క రోజు గురించి వెళ్ళాలి. మళ్ళీ వచ్చేసరికి టైర్డ్ అయిపోతున్నాం. ఇది వరకు అంత ఓపిక ఉండలేదు, ఆయనకి ఉండలేదు, నాకు ఉండలేదు. ఇంకా అందుకని లైట్ తీసుకున్నాము. లైన్ అయితే కొంచెం లోపల వరకు అయితే వచ్చిందండి. ఇంకా ఇక్కడ దీపాలు పెట్టేవాళ్ళు దీపాలు పెడతానే ఉన్నారు. నేనైతే కార్తీక మాసం అలాంటి టైంలో దీపాలు అవి పెడతాను, కానీ ఇంకా సుబ్రహ్మణ్య షష్ఠికి అట్లాంటి వాటికి పెడతాను. అభిషేకం ఏమో కార్తీక మాసంలో ఒక్క సోమవారం మాత్రమే గుళ్ళో చేయించుకుంటాము. ఇంకా శివరాత్రికి అయితే ఇలాంటి పనులు ఏం పెట్టుకోనండి. ఓన్లీ ఇంకా దర్శనం చేసుకుని కళ్యాణం చూసి అర్ధరాత్రి ఇంకా అభిషేకం జరుగుతుంది కదా, అది మాత్రం చూసేస్తాము. చూడండి ఇంకా జనాలు అయితే ఎలా ఉన్నారో కిక్కిరిసిపోయి ఉన్నారు. ఇంకా సిటీలో కూడా ఇంత బాగా జరుగుతుందండి శివరాత్రి అయితే. ఇంకా దర్శనం అయితే పూర్తయిపోయిందండి. పంచామృతాలు తెచ్చాం కదా, అక్కడ బకెట్లో పోసేస్తుంటే అందరూ అక్కడ బకెట్లో పోసేసాము. లోపల అభిషేకం చేసుకునే వాళ్ళు అయితే శివయ్యకి పోసేస్తున్నారు. ఇంకా శివపార్వతుల కళ్యాణం అయితే స్టార్ట్ అవ్వబోతుంది. నేను కళ్యాణం అయితే కొంతవరకు లైవ్లో పెట్టానండి, అవకాశం ఉంటే చూడండి. 9:30 అట్లా స్టార్ట్ అయిందేమో అండి కళ్యాణం. కళ్యాణం చేసుకోవడానికి మనకి శివయ్య పార్వతీ దేవులు అయితే వచ్చేసారండి.
కళ్యాణం జరుగుతూనే ఉంది. ఇంకా దీపాలు పెట్టే వాళ్ళు పెడతానే ఉన్నారు. ఇంకా నైట్ 12 అట్లా కూడా దీపాలు పెట్టేవాళ్ళు పెడతానే ఉన్నారండి. ఇంకా అక్కడ కూర్చున్నారు కదా పంతులు గారు అయితే కళ్యాణం గురించి అంతా వివరంగా చెప్పారు. అదంతా లైవ్లో ఉంది, వీలైతే చూడండి. అంటే నాకు వీడియో తీయడానికి అయితే ఎటు వీల్లేదు. విగ్రహాలు అయితే అంత క్లియర్గా ఏం కనిపించలేదండి. ఏదో వీలైనంత మట్టుకు కవర్ చేశాను ఇంత జనాల్లో.
గంగా నర్మదా తుంగభద్ర కావేరి మహానదీయం అయోధ్య కాశీ రామేశ్వర పుణ్యం జంబూ నిరంబత దంపతి హర మహాదేవ. శుభముహూర్తకాల సమయే ఓం అమ్మవారికి అయ్యవారికి అయ్యవారికి అమ్మవారికి జీలకర్ర బలి పెట్టండి, మధ్యలో బట్ట పెట్టండి. గోవిందాయ పరబ్రహ్మ స్వరూపాయ పరమేశ్వరాయ నమో నమః. ఈశ్వరే సర్వభూతానం భవతి సర్వేశ్వరం.
ఇంకా ఇప్పుడేమో అమ్మవారికి మాంగళ్యధారణ జరుగుతుందండి. మేమైతే 3 ఇయర్స్ నుంచి వెళ్తున్నాం కదా, ఇప్పుడే ఇలానే జరుగుతుంది కళ్యాణం. మరి అన్ని చోట్ల ఎట్లా జరుగుతుందో లేదో తెలియదు. కళ్యాణం అయిపోయాక అభిషేకం కూడా బాగా జరుగుతుంది. అభిషేకం కూడా వెరైటీగా జరుగుతుందండి ఇక్కడ. ఇప్పుడేమో దండలు మార్చుకుంటున్నారు అమ్మవారు అయ్యవారు.
నారాయణో ఇంద్రో వాసుదేవో జనార్దనం భగవతం వందే జగద్గురు పరమాత్మనం భవతి సర్వేషాం జగదక్షరం భవతత్వై నమో నమః. ఈశ్వరే సర్వభూతానం భవతి సర్వేషాం.
తలంబ్రాలు కూడా పోసేసుకున్నారండి. 10:30 అయిందో 11 అయిందో ఇంకా జనాలు చూడండి అలానే కూర్చుని ఉన్నారు కళ్యాణం చూస్తా. అందరూ జాగారం చేసే వాళ్ళే అనుకుంటా. తర్వాత అభిషేకానికి కూడా చాలా మందే జనం ఉన్నారండి. నేను పైకి ఎక్కి వీరభద్రస్వామి గుళ్ళోంచి అయితే వీడియో తీశాను. కళ్యాణం అయితే అయిపోయిందండి. ఇంకా అమ్మవారికి అయ్యవారికి చదివింపులు అయితే చదివించి వాళ్ళు చదివిస్తున్నారు. ఇంకా పల్లకి సేవకి పల్లకి కూడా రెడీ అవుతుంది. ఇంకా జనాలంతా కొంచెం ఖాళీ అయ్యాక అమ్మవారిని అయ్యవారిని ఇంకా పార్వతీ పరమేశ్వరుని అయితే దగ్గర నుంచి వీడియో తీశాను.
కళ్యాణం అయితే కన్నుల పండగగా జరిగిందండి. ఇంకా తర్వాత అభిషేకము. ఇక్కడ అభిషేకం కూడా వెరైటీగా చేస్తారన్నాను కదా! ఇంకా బియ్యం బస్తాలు పోస్తున్నారు కదా! బియ్యంతో చేస్తారండి. బియ్యంతో ఇంకా శివుణ్ణి నింపేస్తారు. అందరూ ఒక్కొక్క చెంబుడు అట్లా బియ్యం వాళ్ళే ఇస్తారు. లాస్ట్ ఇయర్ నుంచే ఇట్లా బియ్యంతో చేస్తున్నారండి. ఆ బియ్యం కూడా అన్నదానానికి ఉపయోగిస్తారనుకుంటా తర్వాత. లాస్ట్ ఇయర్ కాక అంతకు ముందు ఇయర్ అయితే పాలతోనే చేసేవారండి. పెద్ద పెద్ద క్యానలతో పాలు తెచ్చి పోసేవారు. ఇంకా లాస్ట్ ఇయర్ నుంచి ఇట్లా చేస్తున్నారు. ఇంకా అభిషేకం తర్వాత పల్లకి ఊరేగింపు ఉంటుంది. తర్వాత పల్లకి కూడా రెడీ అవుతుంది. ఇంకా వాళ్ళు పట్టుకెళ్తున్నారు కదా, అవి శివుని చుట్టూ ఒక బాక్స్ టైప్లో కడతారు. అంటే బియ్యం పోస్తే పక్కకు పోతాయి కదా, ఒక గ్లాసులు పెట్టేసి అలా కట్టేసి దాంట్లో ఒక్కొక్క ఉద్ధరణతో బియ్యం ఇచ్చి ఒక్కొక్కరి చేత పోయింతారండి. ఇంకో గ్లాసులు కూడా పట్టుకెళ్తున్నారు చూడండి. ఈ జనాలందరూ ఇంకా లైన్ అభిషేకానికండి. కానీ ప్రతి ఒక్కరి చేత పోయింతారు. కొంచెం వెనక ముందు, కానీ ప్రతి ఒక్కరికి అయితే అవకాశం ఇస్తారు పోయడానికి. ఇంకా పల్లకి ఊరేగింపుకి స్వామివారికి అమ్మవారికి గొడుగు కూడా రెడీ అవుతుంది. ఇలా శివునికి బియ్యంతో అభిషేకం చేస్తుంది. నేను ఇదే ఫస్ట్ టైం అండి చూడడం. మేమైతే లైన్లో నుంచున్నాము. మా వెనక చూడండి ఎంతమంది ఉన్నారో జనాలు. ఇంకా పల్లెటూరులోనే కదండి, ఇంకా సిటీలో కూడా ఇంతమంది జాగరణ అయితే చేస్తున్నారు. ఇంకా లోపలికైతే ఒక 20 మెంబర్స్ని అట్లా వదిలారండి. ఇంకా మేము లోపలికైతే వచ్చాము. ఇంకో బియ్యం బస్తాలు చూడండి. ఆ బియ్యం బస్తాలన్నీ ఇంకా ఓపెన్ చేసి ఒక్కొక్క ఉద్దరణతో ఒక్కొక్కరికి ఒక్కొక్క చెంబుడు బియ్యం ఇచ్చి అందరి చేత పోయిస్తారు. మేము దర్శనం చేసుకున్నప్పుడు అయితే గుడి అస్సలు ఖాళీ లేదండి. ఇప్పుడు ఖాళీ లేదు. లైన్లో వదలడం వల్ల మిడిల్లో ఖాళీగా ఉంది. ఇది వినాయకుడు, మధ్యలో శివయ్య, పక్కన అమ్మవారు ఉంటారండి. మగవాళ్ళు అయితే కంపల్సరీ షర్ట్ తీయాల్సిందే. షర్ట్ తీసాకనే అలౌ చేస్తారు. ఇంకా అలా ఉద్దరంతో బియ్యం పోసి ఇంకా మీకు కనిపిస్తుందో లేదో అందరికీ అయితే ఇస్తారు. మా వెనకాల కూడా ఇంతమంది వెయిటింగ్ ఉన్నారు. పాపం ఒక్కోసారి జనాలను కంట్రోల్ చేయడం కూడా వాళ్ళకి ఇబ్బంది అవుతుంది. ఇక్కడైతే కొంచెం క్లియర్గా ఉంది చూడండి. అలా పెద్ద దాంట్లో బియ్యం పోసి ఇంకా ఒక చెంబుతో అందరికైతే ఇస్తారు. శివయ్య మీద బియ్యంతో అభిషేకం చేయడం అయితే దగ్గరలో అయితే వీడియో తీసానండి. మీరు బ్యాక్ వెళ్ళి చూడండి, ఇంకా క్లియర్గా కనిపించాలంటే ఇంకా అలా బాక్స్ టైప్లో ఉంటుందండి. చుట్టూ గ్లాసు, శివయ్య అయితే దాంట్లోనే ఉన్నారు మొత్తం. ఇంకా అందరూ బియ్యం పోసారు కదా, దాంట్లో అయితే లోపలే ఉన్నారు శివయ్య విగ్రహం.
మేమైతే శివయ్యకి అభిషేకం చేసి బయటకైతే వచ్చేసామండి. ఇంకా జనాల లైన్ అలానే ఉంది. ఇంకా లాస్ట్ వరకు పోయిస్తూనే ఉంటారు, అందరికైతే అవకాశం ఉంటుంది. ఇంకా తర్వాత పల్లకి సేవకి ఇంకా కూర్చునే వాళ్ళు కూర్చున్నారు. మా అందరితో పాటు ఈ పాప కూడా జాగారం చేసేస్తుంది చూడండి, భలే క్యూట్గా అనిపించింది. నాకు అలాంటి పిల్లల్ని చూస్తే ఎత్తుకోవాలనిపిస్తుంది, కానీ ఎత్తుకోను, మళ్ళీ భయం ఎక్కడ ఏడుస్తారో అని. అంతకు ముందు నుంచి ఈ పాపనైతే చూస్తున్నాను కానీ అస్సలు ఏడుపులేదండి. ఇంకా జనాలు అక్కడ అభిషేకం చేసేవాళ్ళు చేస్తూనే ఉన్నారు. ఇంకా పల్లకి ఊరేగింపుకైతే ఒక పక్కనైతే రెడీ చేస్తున్నారండి.
महादेव पार्वती।
స్వామివారి పల్లకి అయితే అద్భుతంగా రెడీ చేశారు కదండి. పల్లకి ఊరేగింపు మాతో పాటు మీరు కూడా చూసేసేయండి.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, హర హర మహాదేవ. ఓం నమః శివాయ, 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 ఓం నమః శివాయ.
మేమైతే పల్లకిని అలా తాకి నమస్కారం చేసుకున్నాము. అప్పటికే క్రౌడ్ ఎక్కువ ఉంది. ఇంకా దూరం నుంచి అయితే వీడియో తీశాను.
ఇంకా అయితే అప్పటి వరకు ఓపిక పట్టాము. ఇంకా ఓపిక లేక ఇంటికైతే వచ్చేసామండి. ఇంకా ఇంటికి వచ్చి గేట్ ఓపెన్ చేద్దులోకి కుక్క అయితే లోపలికి వచ్చేసిందండి. చెత్త అంతా లాగేస్తుందని మా ఆయన అయితే కొట్టడానికి వెళ్ళారు. నాకు నవ్వు వచ్చింది.
వచ్చేసిందా?
ఆయన కుక్కను తరుముతుంటే నాకు నవ్వు వస్తుంది. దాన్ని అయితే బయటకు పంపించి గేటుకి లాగేశారండి. నాకు కుక్కలంటే భయం, నేనైతే కుక్కల జోలికి అసలు వెళ్ళను. ఇంకా పైకి వెళ్దులోకి టైం చూడండి 1:15 అట్లా అయింది. ఇంకా ఈయన తెల్లారే ఫస్ట్ షిఫ్ట్ వెళ్ళాలండి. ఇంకా మేము ప్రతి సంవత్సరం కూడా ఇంకా అలా కళ్యాణం జరిగి అభిషేకం అయిపోయాక ఇంటికి వచ్చేసి పడుకుంటామండి. ఈ టైంకి అయితే కిందే పడుకుంటాము, కింద బెడ్షీట్లు వేసే పడుకుంటాము. ఇంకా మన్నాడు స్నానం చేసి కాఫీ తాగితే తాగుతాను, లేకపోతే ఇంకా డైరెక్ట్ అత్తెసరు వేసుకుని శివయ్యకి నివేదన చేసి అదే తినేస్తామండి. అంతేనండి video. Watch my next video. Bye అండి.